సినిమాలోనేమో రాముడు క్యారెక్టర్ అనేది భార్య కోసం నిలబడి ఒక స్త్రీ కోసం ఫైట్ చేసిన క్యారెక్టర్. బయటకు వచ్చేసరికి రాముడు కాదు రాక్షసుడు అని చెప్పి lavanya ప్రొజెక్ట్ చేసి లావ అక్కడేమో రాముడు, బయటకు వస్తే రాముడు కాదు రాక్షసుడు.
సార్, నాకు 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 ముప్పై రెండు ఏళ్ళు అండి.
ఈ ఈ మధ్యలో ఈ మధ్యలో
నేను చెప్తున్నా ఇప్పుడు, నేను గర్వంగా ధైర్యంగా చెప్పుకుంటా, నాకు ముప్పై రెండేళ్ళు.
ఎస్
నా ముప్పై రెండవ ఏళ్ళ వయసులోని నేను కొన్ని వేల మందిని కలిసి ఉంటా, వేల మందితోని నాకు సాన్నిహిత్యం ఉండుంటుంది. మొత్తం సినిమా ఇండస్ట్రీలో కానీ బయట కానీ అందరితో కూడా ఆబ్వియస్లీ వేల మంది నాకు తెలిసి ఉంటారు కదా ఇప్పటికీ ముప్పై రెండు ఏళ్ళ జీవితంలోని.
ఎగ్జాక్ట్లీ.
ఎవరైనా ఒకళ్ళు వచ్చి నేను మంచివాడిని కాదు ఇలాంటి వాడిని అని చెప్తే నేనే రెడీగా ముందుకు వస్తాను. ఎవరినైనా అడగండి.
Okay, that's okay. But as a person ఇందాక నువ్వు అన్నట్టుగా as a as a person of human emotions, intense actor కూడా కదా నువ్వు.
obviously చాలా ఎఫెక్ట్ అవుతాం కదండి.
బట్ ఈ రెండింటి మధ్య నీ లైఫ్ ఏ విధంగా ఎఫెక్ట్ అయింది? How could you handle all that?
అంటే టు బి ఆనెస్ట్ అండి, I'm glad that I'm నేను ఇవాళ వచ్చినందుకు.
సినిమాలు, రిలీజ్లు,
అదర్వైజ్ నేను ఇంకొక వారం పది రోజులు కూడా ఇలాగే ఇంట్లో కూర్చొని బాధపడుతూ ఉండేవాడిని. I'm glad I came I came meet all you people because మీతో మాట్లాడాను కాబట్టి అయిపోయి. లేదంటే నేను చెప్పా కదా, I'm I'm hyper sensitive person, చిన్నదానికి కూడా చాలా ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. సో ఆబ్వియస్లీ నాకు చాలా బాధ వేస్తుంది, ఆబ్వియస్లీ చాలా ఎఫెక్ట్ అవుతాయి. అండ్ నేను మాత్రమే కాదు, మా పేరెంట్స్, మా ఫ్యామిలీ అందరూ ఎఫెక్ట్ అవుతారు కదా.
మీ ప్రొడ్యూసర్.
అందరికీ నా గురించి తెలుసు, నా గురించి అందరికీ తెలుసు. తెలిసి ఇలా జరుగుతుంది అంటే ఆబ్వియస్లీ వాళ్ళు బాధపడతారు. అండ్ వాళ్ళు బాధపడడం మాత్రమే కాకుండా ఒకే ఒక్క మీడియా ఛానల్ మా ఇంటికి వెళ్ళి తలుపులు బాది, వాళ్ళు హార్ట్ పేషెంట్స్ అండి, బీపీ పేషెంట్స్, విపరీతం డయాబెటీస్ ఉంది వాళ్ళకి, ఇంటికి వెళ్ళి బాది వాళ్ళని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది వాళ్ళకి?